ప్రపంచంలో అతిపెద్ద సాంకేతిక అంతరాయం తలెత్తింది. మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తి అనేక దేశాల్లో విమాన, బ్యాంకింగ్, రైల్వే, మీడియా, ఆరోగ్య, IT తదితర సేవలు తీవ్ర ప్రభావితమయ్యాయి. అనేక సంస్థలు, లక్షలాది మంది వినియోగదారులు తీవ్ర గందరగోళానికి గురయ్యారు. క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ కారణంగానే Windows blue screen of death ఎర్రర్కు గురైనట్లు మైక్రోసాఫ్ట్ తెలిపింది. సమస్యకు కారణమైన అప్డేట్ వెనక్కి తీసుకున్నట్లు పేర్కొంది. సమస్యను పరిష్కరించినట్లు తెలిపింది.
మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది యూజర్ల ల్యాప్టాప్, పీసీ స్క్రీన్లపై blue screen of death error దర్శనమిచ్చింది. దానంతటదే షట్ డౌన్ లేదా రీస్టార్ట్ అవడం జరిగింది. ముఖ్యంగా విండోస్ టెన్, లెవెన్ ఆపరేటింగ్ సిస్టంతో పాటు మైక్రోసాఫ్ట్ మూడు వందల అరవై ఐదు యాప్స్, సర్వీసుల్లో ఈ సమస్య కనిపించింది. ఫలితంగా Bharat, America, Germany, New Zealand, Australia ఇలా అనేక దేశాల్లోని వివిధ ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. విండోస్కు అడ్వాన్స్డ్ సెక్యూరిటీని క్రౌడ్ స్ట్రైక్ అనే ఓ సైబర్ సెక్యూరిటీ సంస్థ అందిస్తుంది. ఇది ఇచ్చిన ఓ అప్డేట్ ఇన్స్టాల్ అవడం వల్లనే విండోస్లో బ్లూ స్క్రీన్ ఎర్రర్ సమస్య తలెత్తినట్లు మైక్రోసాఫ్ట్ ధృవీకరించింది. వెంటనే ఉపశమన చర్యలు ప్రారంభించిన క్రౌడ్ స్ట్రైక్ సమస్యను పరిష్కారానికి తీవ్రంగా కృషి చేసింది. ఎట్టకేలకు డీబగ్ను రూపొందించి అప్డేట్ను వెనక్కి తీసుకోగలిగింది. ప్రస్తుత సమస్య వెనుక ఎలాంటి సైబర్ దాడిగాని, భద్రతాపరమైన లోపంగానీ లేదని క్రౌడ్ స్ట్రైక్ సీఈఓ తెలిపారు. జరిగిన దానికి వినియోగదారులు, సంస్థలకు క్షమాపణలు చెప్పారు. మైక్రోసాఫ్ట్ కూడా సమస్యను పరిష్కరించినట్లు వెల్లడించింది. విండోస్లో తలెత్తిన సమస్యతో ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ సేవలతో పాటు బ్యాంకులు, ఆరోగ్య, ఎమర్జెన్సీ, బ్రాడ్కాస్టింగ్, IT, railway, విమానాశ్రయ, షిప్పింగ్ తదితర సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆస్ట్రేలియాలో ఏబీసీ, స్కై న్యూస్ సహా వివిధ బ్రాడ్కాస్టర్ల టీవీ, రేడియో కార్యకలాపాలు నిలిచిపోయాయి. అమెరికాలోని వాషింగ్టన్తో పాటు అనేక ప్రాంతాల్లో మెట్రో రైళ్లు, రైళ్ల రాకపోకలు రద్దయ్యాయి. అమెరికా, ఐరోపా, ఆసియా ఖండాల్లో విమాన సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అనేక విమానాలు ఆలస్యం లేదా రద్దయ్యాయి. వివిధ దేశాల్లో పలు ఎయిర్లైన్స్కు చెందిన విమానాలు రన్వేలకే పరిమితమయ్యాయి. భారత్లో ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నం తదితర ఎయిర్పోర్టుల్లో ఆన్లైన్ సర్వీసులు తాత్కాలికంగా నిలిచిపోయినట్లు విస్తారా, స్పైస్ జెట్, ఇండిగో, ఆకాశ వంటి విమానయాన సంస్థలు ప్రకటించాయి. ఎయిర్పోర్టుల్లో బుకింగ్, చెక్ ఇన్ వంటి వాటికి మాన్యువల్గానే పూర్తి చేయడంతో నిర్దేశిత సమయం కన్నా చాలా ఎక్కువ సమయం పట్టింది. వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లో పడిగాపులు కాశారు. ఈ సమస్యపై విమానయాన సంస్థలు సరైన మార్గదర్శకాలు ఇవ్వలేదని ప్రయాణికులు అసహనం వ్యక్తం చేశారు. షిప్పింగ్ పైన ఈ ప్రభావం తీవ్రంగా పడింది. బ్రిటన్, జర్మనీ, ఇజ్రాయెల్, న్యూజిలాండ్ తదితర దేశాల్లో వివిధ ఆసుపత్రులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. రోగుల రికార్డులను యాక్సెస్ చేయలేకపోవడంతో ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సలు సైతం నిలిచిపోయాయి. పారిస్ ఒలింపిక్స్ సన్నాహకాలపైన blue screen of death error ప్రభావం పడింది. దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్ వంటి దేశాల్లో పేమెంట్ వ్యవస్థలు, వెబ్సైట్లు, యాప్లు పనిచేయలేదు.
లండన్ సహా పలు దేశాల స్టాక్ ఎక్స్చేంజీలు సైతం అంతరాయాలు ఎదుర్కొన్నాయి. అయితే ఈ ప్రభావం తమపై పడలేదని జాతీయ stock exchange N S E, Bombay stock ఎక్స్చేంజీలు ప్రకటించాయి. దేశంలోని కేవలం పది బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు మాత్రమే స్వల్ప అంతరాయాలు ఎదుర్కొన్నట్లు భారతీయ రిజర్వ్ బ్యాంకు స్పష్టం చేసింది. భారత ఆర్థిక రంగంపై ఈ సంక్షోభ ప్రభావం పెద్దగా లేదని తెలిపింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తమ వ్యవస్థలపై దీని ప్రభావం లేదని ప్రకటించింది.